ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. వైసీపీ డబుల్ గేమ్ ఏమైంది తెలుసుకుందాం. నిన్న లోక్సభలో వక్ఫ్ బిల్లును వ్యతిరేకించిన వైసీపీ రాజ్యసభలో అనుకూలంగా ఓట్లేశారు. లోక్సభలో వాళ్ళకు 3 ఎంపీలు ఉండారు. అక్కడ ఓటు వేసినా వేయకపోయినా అక్కడ బిల్లు పాస్ అవుతారు. కానీ రాజ్యసభలో ఈ బిల్లుకు అనుకూలంగా ఓటేశారనేది సర్వత్రా తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ మేము ముస్లింలకు మద్దతు ఇస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు ద్రోహి, ముస్లింలకు మోసం చేస్తున్నాడు అని చెప్పిన వీళ్ళు లోక్సభలో వ్యతిరేకంగా ఓటేసి రాజ్యసభలో అనుకూలంగా ఓటేయడం, వక్ఫ్ బిల్లుకు సవరణ బిల్లుకు మద్దతు ఇవ్వడం ఎంతవరకు సమంజసమో మీరే ప్రజలు ఆలోచించాలా? ఇట్లా డబుల్ గేమ్, ఈ వైసీపీ డబుల్ గేమ్ ఆడడంలో దిట్ట. లోక్సభలో వ్యతిరేకించి రాజ్యసభలో మేము లోక్సభలో వ్యతిరేకించి ముస్లిం మైనార్టీలకు మేము మద్దతు అని చెప్పి రాజ్యసభలో అనుకూలంగా ఓటేయడం వైసీపీ చేస్తున్న ఈ మోసానికి మైనార్టీ వాళ్ళు ఏమని ఆలోచిస్తారో ఆలోచించండి. Thank you.